నమస్తే, N3 news కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో భక్తి శ్రద్ధలతో నాగుల చవితి పండుగ. నాగేంద్రుడికి భక్తులు ప్రత్యేక పూజలు. మనుబోలు శ్రీ విశ్వనాథ స్వామి ఆలయంలో అద్భుత ఘటన. శివలింగంపై నాగుపాములు దర్శనం. కర్నూలు అగ్ని ప్రమాద ఘటనతో అప్రమత్తమైన రవాణా శాఖ. నెల్లూరులో 10 ప్రైవేటు బస్సులు సీజ్. కోటి సంతకాల ప్రజా ఉద్యమం పోస్టర్ని ఆవిష్కరించిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి. మెడికల్ కాలేజీలను అమ్మకానికి పెట్టిన చరిత్ర చంద్రబాబుదని విమర్శ. గుంతలు ఉండకూడదని కూటమి ప్రభుత్వం గొప్పలు. నరకం చూస్తున్నామన్న ప్రజలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నాగుల చవితి పండుగను భక్తులు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. నాగుల పుట్టకు భక్తులు దారాలు చుట్టి పాలు, కోడిగుడ్లు పోసి మొక్కులు తీర్చుకున్నారు.
నెల్లూరులో నాగుల చవితి వేడుకలను భక్తులు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. నగరంలోని పొర్లుకట్ట వద్ద వెలసి ఉన్న శ్రీ నాగల్ల పరమేశ్వరి దేవస్థానంలో సుబ్బరాయుడు పుట్టకు భక్తులు విశేషంగా తరలివచ్చి నాగేంద్రుడికి దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పుట్టకి దారాలు చుట్టి పుట్టలో పాలు, కోడిగుడ్లు వేసి మొక్కులు తీర్చుకున్నారు. అదేవిధంగా ఆదిత్యనగర్ గుర్రాలమడుగు సంఘంలోని శ్రీ లక్ష్మీనారాయణ నాగేంద్ర స్వామి ఆలయంలో కూడా నాగుల చవితి పండుగను భక్తులు ఘనంగా నిర్వహించారు. స్థానిక మహిళలు విచ్చేసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో నాగుల చవితి పండుగ వేడుకలను భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. తెల్లవారుజాము నుంచి పుట్టల వద్దకు భక్తులు బారులు తీరారు. పట్టణంలోని కోర్టు ఆవరణం, ట్రంకు రోడ్డులోని ఉత్తరంపేట రామాలయం వద్దనున్న పుట్టల వద్దకు మహిళా భక్తులు పోటెత్తారు. శివపుత్రుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విశేషంగా పూజలు చేశారు. పుట్టల వద్ద దారాలు చుట్టి మొక్కుకున్నారు. అదేవిధంగా పాలు, పండ్లు, సజ్జలతో కూడిన పలహారాన్ని సమర్పించారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో కొత్తూరు సాయిబాబా దేవస్థానం ప్రాంగణంలో వెలసియున్న పుట్టకు నాగుల చవితి పర్వదినం సందర్భంగా నాగేంద్రునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు మంగళ స్నానాలు ఆచరించి పుట్టలో పాలు పోసి ఉపవాస దీక్షలు చేపట్టి నాగేంద్రునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో కార్తీక మాస దీపాల వెలుగులు కనువిందు చేశాయి. నాగుల చవితి పండుగ సందర్భంగా భక్తులు నాగేంద్రుడికి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. సైదాపురం మండలం రాపూరు రోడ్డు సమీపంలో వెలసి ఉన్న పుట్టకి మహిళలు పుట్ట చుట్టూ దారం చుట్టి ప్రదక్షిణలు చేశారు. అలాగే పుట్టలో కోడిగుడ్లు, పాలు పోసి నువ్వుల తుమ్మిరి, కొబ్బరికాయ, అరటి పండ్లు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ పండుగకు నాగదేవతలను, పాములను పూజించడం ద్వారా సర్పభయాలను, ఇతర దోషాలను తొలగిస్తుందని, అలాగే సంతాన సమస్యలు పరిష్కారమవుతాయని ప్రజలు భావిస్తారు.
నాగుల చవితి పర్వదినం సందర్భంగా మనుబోలు మండలం శ్రీ విశ్వనాథ స్వామి ఆలయంలో ఓ అద్భుతం జరిగింది. శివలింగంపై రెండు నాగుపాములు దర్శనమిచ్చాయి. ఆలయ పూజారి, భక్తులు నాగయ్యలను దర్శించి పరవశించిపోయారు.
నెల్లూరు జిల్లా మనుబోలులోని చెర్లోపల్లి రైల్వే గేటు సమీపంలో ఉన్న శ్రీ విశ్వనాథ స్వామి దేవస్థానంలో నాగుల చవితి సందర్భంగా అద్భుతం చోటు చేసుకుంది. శివలింగంపై రెండు నాగుపాములు పడగవిప్పి భక్తులకు దర్శనమిచ్చాయి. ఇది చూసిన భక్తులు ఆనందం వ్యక్తం చేశారు. శివనామ స్మరణతో భక్తి పారవస్యంలో మునిగిపోయారు. ఈ వింత చూసేందుకు భక్తులు శివాలయంకి తరలివచ్చారు. నాగుల చవితి సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి విశేష హోమం, పంచామృతాలతో, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా చిల్లర వెంకటేశ్వరరావు, మంజు భార్గవి వ్యవహరించారు. అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని తమ మొక్కులు తీర్చుకున్నారు. స్వామి పుట్ట చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి పుట్టలో పాలు పోసి స్వామివారిని దర్శించుకున్నారు.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం, రక్ష మాం రక్ష మాం.
కర్నూలులో బస్సు ప్రమాద ఘటనతో రవాణా శాఖ అప్రమత్తమైంది. నెల్లూరులో ఆర్డీఓ అధికారులు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను తనిఖీ చేశారు. నిబంధనలు పాటించని 10 బస్సులను సీజ్ చేసినట్లు ఆర్డీఓ మాదాని తెలియజేశారు.
కర్నూలు జిల్లాలో బస్సు ప్రమాద ఘటనతో సుమారు 30 మంది సజీవ దహనమైన విషాద సంఘటన తెలిసిందే. ఈ నేపథ్యంలో రవాణా శాఖ అప్రమత్తమైంది. నెల్లూరు నగరం పూలేబొమ్మ వద్ద ప్రైవేటు ట్రావెల్స్ బస్సులను ఆర్టీఏ మాదాని ఆధ్వర్యంలో అధికారులు తనిఖీలు చేపట్టారు. ప్రతి ప్రైవేటు ట్రావెల్ బస్సుని నిలిపి లోపలికి వెళ్లి నిబంధనలకు విరుద్ధంగా ఏమైనా ఏర్పాటు చేశారా, ఎన్ని సీటింగ్ ఉండాలి, ఎక్కువ ఏర్పాటు చేశారా, ఎమర్జెన్సీ ఎగ్జిట్ బాగా పనిచేస్తుందా లేదా ప్రతిదీ క్షుణ్ణంగా తనిఖీ చేశారు. నిబంధనలు పాటించని, సరైన పత్రాలు లేనటువంటి ట్రావెల్స్ యజమానులకు నోటీసులు జారీ చేసి వాటిని సీజ్ చేసినట్లు ఆర్టీఓ మాదాని మీడియా ద్వారా తెలియజేశారు. ముఖ్యంగా డ్రైవర్ సీటు వద్ద, ఎమర్జెన్సీ ఎగ్జిట్ వద్ద నిబంధనలకు విరుద్ధంగా బెర్తులు ఏర్పాటు చేయడం వల్లే ప్రమాదాలకు కారణమవుతున్నాయన్నారు. అలా ఏర్పాటు చేసిన బస్సులను సీజ్ చేస్తున్నామన్నారు. ప్రైవేటు ట్రావెల్స్ యజమానులు ప్రభుత్వ నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని, లేని పక్షంలో బస్సులను సీజ్ చేయడంతో పాటు కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల మీద రైడ్ చేయడం జరిగింది. మూడు బ్యాచ్లుగా మూడు చోట్ల మన నెల్లూరుకు సంబంధించిన బస్సుల మీద మరియు బయటికి వెళ్ళే బస్సుల మీద రైడ్ చేయడం జరిగింది. అలాగే కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. నిన్న జరిగిన బస్సు ప్రమాదం, అగ్ని ప్రమాదం జరిగింది కదా, దానికి సంబంధించి ఈరోజు స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది ఉన్నతాధికారుల ఆదేశాలతోటి. సో ప్రతి బస్సు ఓనరు వాళ్ళకి సంబంధించిన నామ్స్ ప్రకారము బళ్ళు ఆల్టరేషన్ చేసుకొని కానీ ఆ నామ్స్ ప్రకారం చేసుకొని బళ్ళు తిప్పుకోవాల్సిందిగా కోరుతున్నాం. పర్మిషన్ ఉన్నా లేకపోయినా అన్నీ వెరిఫై చేసే ఇప్పుడు కేసులు రాస్తున్నారు. అది ఎమర్జెన్సీ ఎగ్జిట్ సరిగా ఉండట్లేదు, వీళ్ళు సరిగా మెయింటైన్ చేయట్లేదు అని చెప్పి దాని మీద కేసులు రాయమన్నారు.
బాధితులకి అండగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు నిలుస్తుందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరులోని ఆయన క్యాంపు కార్యాలయంలో 36 మంది లబ్ధిదారులకు 44,40,000 రూపాయల చెక్కులను ఆయన పంపిణీ చేశారు.
గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి సహాయ నిధి పూర్తిగా ఆపేయడం జరిగిందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి అన్నారు. నెల్లూరు వేదాయపాలెంలో ఉన్న క్యాంపు కార్యాలయంలో ఆయన సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి 15 రోజులకు బాధితులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేస్తున్నామన్నారు. నేడు 36 మంది లబ్ధిదారులకు 44,40,000 రూపాయలు అందజేశామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్ని అభ్యంతరాలు వచ్చినా చెక్కులు మంజూరు చేస్తున్నారని ఈ సందర్భంగా సోమిరెడ్డి తెలిపారు.
సీఎం రిలీఫ్ ఫండ్ మళ్ళీ ఈరోజు ఒక 36 చెక్కులు వచ్చినాయి. 44,41,245 రూపాయలు. దాంట్లో ఒక్క చెక్కే 10 లక్షలు ఉంది. మరుపూరు వాళ్ళకి చాలా ఎక్కువ ఖర్చు అయింది. ఇప్పుడు ఈ అమ్మాయికి ఒక 4 లక్షల రూపాయలు చెక్ ఇచ్చాము. వాటెవర్ ప్రతి 10-15 రోజులకి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ తీసుకుంటున్నాం. ఇప్పటి వరకు సోఫార్ 4,60,27,523 రూపాయలు, అంటే 4,60,00,000 రూపాయలు ఇప్పటి వరకు సర్వేపల్లి నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇవ్వడం జరిగింది. అది గత 5 years వీటిని గురించి ఆయన అసలు పట్టించుకోలే. జగన్మోహన్ రెడ్డి సీఎం రిలీఫ్ ఫండ్ అన్ని ఆపేసేస్తున్నాడు. ఏదేమైనా ఈరోజు వీళ్ళందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్యమంత్రి గారు ఎన్ని బిల్స్ వచ్చినా వాటికి అప్రూవ్ చేసి పంపించటం, వాళ్ళని ఆదుకోవటం చాలా సంతోషంగా ఉంది.
మెడికల్ కళాశాలలను అమ్మకానికి పెట్టిన చరిత్ర చంద్రబాబుదని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి విమర్శించారు. నెల్లూరులోని వైసీపీ సిటీ కార్యాలయంలో ప్రజా ఉద్యమం పోస్టర్ను ఆయన వైసీపీ నేతలతో కలిసి ఆవిష్కరించారు.
ఏపీకి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి జగన్మోహన్రెడ్డి పాలన ప్రారంభమయ్యే వరకు కేవలం 11 మెడికల్ కళాశాలలే ఉంటే రాష్ట్రానికి ఏకంగా 17 నూతన మెడికల్ కళాశాలలను తీసుకువచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్రెడ్డిదేనని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి అన్నారు. నెల్లూరు నగర వైసీపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోజు జగన్మోహన్రెడ్డి తీసుకువచ్చిన మెడికల్ కళాశాలలను అమ్మకానికి పెట్టిన చరిత్ర చంద్రబాబు నాయుడుదన్నారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణపై ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉన్నప్పటికీ మెడికల్ కళాశాలలను అమ్మేయాలనే దుర్బుద్ధితో చంద్రబాబు నాయుడు కుటీల రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జీలు, నెల్లూరు నగర నియోజకవర్గ పరిశీలకులు చిల్లకూరు సుధీర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 28వ తారీఖున అంటే మంగళవారం రోజున ర్యాలీగా వెళ్ళి కలెక్టరేట్లో కానీ, ఆర్డీఓ ఆఫీసుల్లో కానీ, తహసీల్దార్ ఆఫీసుల్లో కానీ అన్నింటిలో కూడా విజ్ఞాపన పత్రాలు అందించాలా అన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సూచన మేరకు రేపు 28వ తారీఖున నెల్లూరు నగర నియోజకవర్గంలో విఆర్సి సెంటర్లో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్ళి అక్కడ ఏదైతే వీళ్ళు ఇచ్చినటువంటి తీసుకుంటున్నటువంటి డెసిషన్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలా అన్న అంశానికి దాన్ని ఇంకొకసారి ఆలోచించాలా, దాన్ని డ్రాప్ చేసుకోవాలా అన్న ఆలోచనతో ఆయనకి విజ్ఞాపన పత్రం ప్రభుత్వానికి పంపించడానికి, కలెక్టర్ ద్వారా పంపించడానికి విజ్ఞాపన పత్రం కూడా ఆ రోజు ఇవ్వడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి నగరంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా పాల్గొనాలని సవినయంగా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 12 మంది లబ్ధిదారులకు 14.50 లక్షల సీఎం సహాయ నిధి చెక్కులను టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పంపిణీ చేశారు. నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి సంజీవినిలా నిలుస్తుందని ఆయన తెలిపారు.
ఆర్థిక స్తోమత లేని వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి సంజీవనిలా నిలుస్తుందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ నియోజకవర్గంలో 12 మంది పేదలకు 14.50 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను మాజీ మేయర్ భానుశ్రీతో కలిసి కోటంరెడ్డి లబ్ధిదారులకి పంపిణీ చేశారు. ప్రభుత్వం ద్వారా సహాయం అందుకున్న లబ్ధిదారులు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆర్థిక పరిస్థితి బాగోలేక ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం ఎవరు దరఖాస్తు చేసుకున్నా వారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిధులు మంజూరు చేస్తున్నారన్నారు. పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అండగా నిలుస్తున్న సీఎంకి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఒక్క నెల్లూరు రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో ఈరోజు దాదాపుగా ఈ 1.5 సంవత్సర కాలంలో 256 మందికి దాదాపుగా 2,80,00,000 చెక్కులు ఈరోజు మనము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ ఒక్క రోజునే ఈరోజు 12 మందికి దాదాపుగా 14 లక్షల రూపాయలు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన యువనేత నారా లోకేష్ గారు, వీరందరూ ఎంతో సమన్వయంతో రాష్ట్రంలో అటు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా రెండు కూడా రెండు కళ్ళులాగా చూస్తూ ఈరోజు అభివృద్ధిగా ఎంతగా పాటుపడుతున్నారో సంక్షేమానికి కూడా అంతగానే ఖర్చు పెడుతూ అటు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అయితేనేమి, అటు ఆరోగ్యశ్రీ అయితేనేమి, అట్లాగే ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ముసలి వాళ్ళ పెన్షన్స్ అయితేనేమి, ఏది కూడా ఎక్కడా కూడా లోటు లేకుండా ప్రతి ఒక్కరు చేయడం మనం చూస్తున్నాము.
సంవత్సరాల నుంచి ఆ గ్రామస్తుల సామూహిక కోరిక అది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా అందరూ కలిసి ముక్త కంఠంతో రాజకీయ నాయకుల ముందు విన్నవించే ఏకైక విన్నపం అది. 5 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు మారుతున్నప్పటికీ ఆ గ్రామస్తుల అభ్యర్థన మాత్రం మారకపోవడం గమనార్హం. ఇంతకీ ఎవరు ఆ గ్రామస్తులు, ఏంటి ఆ అభ్యర్థన? నెల్లూరు జిల్లా సంగం మండలం వీర్లగుడిపాడు వర్షాకాలం వస్తే ఆత్మకూరు డివిజన్లో అందరికీ వినిపించే గ్రామం పేరు ఇది. ఎందుకంటే పెన్నా నదికి ఏ చిన్న వరద వచ్చినా ఈ గ్రామానికి రాకపోకలు బంద్ అయిపోతాయి. ఎందుకంటే పెన్నా నదికి అనుసంధానంగా ఉండే పిల్లివాగు వరదను దాటుకుని వెళ్లాల్సిన పరిస్థితి. ఆత్మకూరికి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న వీర్లగుడిపాడు గ్రామస్తులు నిత్యం ఏ అవసరం వచ్చినా ఆత్మకూరుకు వస్తుంటారు. కానీ వర్షాకాలం వస్తే ఆ గ్రామానికి బాహ్య ప్రపంచానికి సంబంధాలు పూర్తిగా తెగిపోతాయని చెప్పుకోవాలి. విద్యార్థుల గురించి మాట్లాడుకోవడం అంటే అదొక పెద్ద సాహసమని చెప్పాలి. బ్యాగులు వీపుకు తగిలించుకుని వాగులో కట్టిన తాడుని పట్టుకుని ప్రమాదం అంచున పయనించాల్సిన దుస్థితి. 10 ఏళ్ల నుంచి ఈ సమస్య పరిష్కారం కోసం ప్రజాప్రతినిధుల చుట్టూ ప్రదక్షిణలు చేసినా ప్రయోజనం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. తాజాగా సోమశిల నుంచి వరద నీరు విడుదల చేయడంతో వీర్లగుడిపాడు గ్రామస్తుల పాట్లు షరామామూలే అన్నట్లు ప్రతి సంవత్సరం లాగే ఈ ఏడాది కూడా వారి పాట్లు అన్నీ ఇన్ని కావు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి పిల్లివాగుపై వంతెన నిర్మించాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే రాష్ట్ర మంత్రి ఆనం సొంత నియోజకవర్గం ఆత్మకూరులో ఈ గ్రామం ఉండడం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో జరిగిన కోటి సంతకాల సేకరణలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ప్రజల ఆస్తిని ప్రైవేట్ వ్యక్తులకు చౌకగా కట్టబెట్టాలని కూటమి ప్రభుత్వం చూస్తుందని విమర్శించారు.
ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేస్తున్న ఉద్యమంలో ప్రజలను భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం తలపెట్టడం జరిగిందని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి అన్నారు. నెల్లూరు వీఆర్సీ కూడలిలో విభజన విభాగం ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను రాష్ట్ర ప్రజలు వ్యతిరేకిస్తున్నారని అన్నారు. దీనికి వ్యతిరేకంగా వైసీపీ ఎన్నో రకాలుగా నిరసన తెలుపుతుందని చంద్రశేఖరరెడ్డి అన్నారు. ఈ నేపథ్యంలో కోటి సంతకాలు సేకరించి ఆ ప్రతులను గవర్నర్కి అందించాలని జగన్ సూచించారన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా యువజన విభాగం నగర అధ్యక్షుడు యజ్దాని ఆధ్వర్యంలో సంతకాల సేకరణ జరుగుతుందని ఆయన తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్రెడ్డి ప్రభుత్వ మెడికల్ కళాశాలలను మంజూరు చేయిస్తే కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టాలని చూస్తుందని యజ్దాని అన్నారు. అనంతరం వైసీపీ నాయకుడు రమేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో యువజన విభాగం నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
రానున్న వర్షాల నేపథ్యంలో నియోజకవర్గ ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా మంత్రి నారాయణ, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. మాగుంట లేఅవుట్లో వర్షాలకు దెబ్బతిన్న ప్రధాన డ్రైన్ను ఆయన స్థానిక నాయకులు, అధికారులతో కలిసి పరిశీలించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 21వ division Magunta layout SRK school వద్ద ఇటీవల కురిసిన వర్షానికి దెబ్బతిన్న ప్రధాన డ్రైన్ను స్థానిక నాయకులు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులతో కలిసి టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో మంత్రి నారాయణ, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిల చొరవతో కాలువ పూడికతీత పనులను ముందుగా పూర్తి చేయడం వలన ఇటీవల కురిసిన వర్షానికి డ్రైన్లలో నీరు నిలవలేదన్నారు.
వాహనదారులకు, పాదచారులకు ఇబ్బంది లేకుండా ఈ సమస్య శాశ్వత పరిష్కారం దిశగా చేపట్టవలసిన చర్యలకు ప్రణాళికలు రూపొందించాలని అధికారులకు గిరిధర్ రెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం incharge Datla Chakravardhan Reddy, co cluster incharge Khader Basha, 21వ division TDP అధ్యక్షుడు చాన్ బాషా, టీడీపీ నాయకులు గుండాల మధుసూదన్ రెడ్డి, కోటిరెడ్డి, కృపారావు, సురేష్, ప్రకాష్, శ్రీకృష్ణ, మహేష్, ఏ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఉపాధి కూలీలందరూ ఈకేవైసీ 100% పూర్తి చేయాలని ఏపీడీ మృదుల అన్నారు. సీతారామపురం మండలం స్థానిక ఉపాధి హామీ కార్యాలయంలో ఉపాధి సిబ్బంది, ఫీల్డ్ అసిస్టెంట్లతో సమీక్ష నిర్వహించారు.
నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం స్థానిక ఉపాధి హామీ కార్యాలయంలో ఉపాధి సిబ్బంది, ఫీల్డ్ అసిస్టెంట్లతో ఏపీడీ మృదుల సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీడీ మాట్లాడుతూ ఉపాధి హామీ పనులకు బయోమెట్రిక్ విధానం తప్పనిసరి అని, అందువల్ల ఉపాధి కూలీలందరికీ ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పారు. ఇప్పటికే ఈకేవైసీ చేసుకోని వారి జాబితాలను ఆయా పంచాయతీ సచివాలయాల పరిధిలో ప్రచురించడం జరిగిందన్నారు. జాబ్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరూ ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలని సూచించారు. ఈకేవైసీ చేయకుంటే ఉపాధి పనులు పెట్టేందుకు వీలుండదని తెలిపారు. అలాగే 2026-27 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఉపాధి హామీ పనులను జియో ఫెన్సింగ్ ద్వారా గుర్తించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా గోశాలలను నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ శ్యామల, టీఏలు తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతం ఈకేవైసీ ప్రతి ఒక్క జాబ్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలని తెలియచెప్పున్నారు. దాని తర్వాత మొత్తం స్టేట్ మొత్తం కూడా అన్ని జిల్లాల్లో ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఈకేవైసీ తీసుకుంటేనే మనకి పని పెట్టడానికి వీలవుతుందండి. సో అది మనకి దాదాపు ఒక నెల నుంచి ఈ ప్రాసెస్ మన జిల్లాలో జరుగుతూ ఉంది. అందుకు సంబంధించి సీతారాంపురం మండలంలో ఇప్పటివరకు మనకి దాదాపు ఒక 11,000 మంది వర్కర్స్ మనకి ఉపాధి హామీ శ్రామికులు ఉన్నారు. వాళ్ళల్లో ఇప్పటివరకు మనకి 5,700 ఈకేవైసీ చేయించాము. చాలామంది ఏంటంటే గ్రామాల్లో చెప్తుంది ఏంటంటే అందుబాటులో లేరు, వారందరూ కూడా వేరే వేరే గ్రామాల్లో పనులకు వెళ్ళారని చెప్తున్నారు. మీ గ్రామంలో మైకు ద్వారా అంటే గ్రామంలో ఉన్న దేవాలయాల ద్వారా కావచ్చు, ఆటో మీద చెప్పడం, టామ్ టామ్ చేసి చెప్పడం, ఇలా రకరకాల చెప్తూ ఉన్నా. మీ గ్రామ పంచాయతీ గోడల మీద కూడా ఈ సర్క్యులర్, దీనికి సంబంధించిన సర్క్యులర్ కాపీ మరియు ఎవరైతే ఇంకా ఇప్పటివరకు ఈకేవైసీ చేయించుకోలేదో వారందరి వివరాలు కూడా గోడల మీద అంటించడం జరిగింది.
నెల్లూరు నారాయణ గోమతి సిబిఎస్ స్కూల్లో స్టూడెంట్ కాన్ఫరెన్స్ కార్యక్రమం జరిగింది. ఎల్కేజీ, యూకేజీ పిల్లలను వారి తల్లిదండ్రులే పరీక్షించి వారి సృజనాత్మకతను తెలుసుకునే అవకాశం ఇచ్చామని ప్రిన్సిపల్ సుధీర్ తెలిపారు.
పిల్లల నాలెడ్జ్ పెరుగుదలను పరీక్షించడానికి స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ కార్యక్రమం నిర్వహించామని Narayana Gomathi CBSE school principal Sudheer అన్నారు. శనివారం నారాయణ పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రుల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఎల్కేజీ, యూకేజీ పిల్లలను వారి తల్లిదండ్రులే పరీక్షించి వారి సృజనాత్మకతను తెలుసుకునే అవకాశం ఇచ్చామని ప్రిన్సిపల్ తెలిపారు. ఈ తల్లిదండ్రుల పిల్లల పరస్పర అవగాహన కార్యక్రమాన్ని సెంట్రల్ ఆఫీస్ నుండి నారాయణ గ్రూప్ డైరెక్టర్ పొంగూరు రమాదేవి నేతృత్వంలో పర్యవేక్షణ బృందం పర్యవేక్షించారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థి తల్లి జస్మిత మాట్లాడుతూ తమ బాబు అన్ని బాగా నేర్చుకుంటున్నాడని సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రిన్సిపల్, టీచర్స్ పిల్లల్ని బాగా చూసుకుంటున్నారని అన్నారు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో AGM Ravivarma, RI Adiseshaiah, principal Sudheer, ఈ kids vice principal Sunaina, AO Sai Prasad పాల్గొన్నారు.
ఈరోజు మా నారాయణ గోమతి సిబిఎస్ఈ స్కూల్ నందు స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ అనే ప్రోగ్రామ్ని కిండర్ గార్డెన్ పిల్లలకి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నర్సరీ నుంచి ఎల్కేజీ, యూకేజీ పిల్లలందరూ కూడా ఈ ఎస్ఎల్సి ప్రోగ్రాంలో పాల్గొని మొదటి టర్మ్లో అంటే జూన్ నుంచి అక్టోబర్ వరకు వాళ్ళకున్న పాఠ్యాంశాల్లో వాళ్ళు నేర్చుకున్న రైమ్స్ కావచ్చు, స్టోరీస్ కావచ్చు, న్యూమరసీ, లిటరసీ, జిఏ వీటన్నిటి సబ్జెక్టుల మీద వాళ్ళు ఎంత నేర్చుకున్నారు, వాళ్ళ నాలెడ్జ్ ఎంత పెరిగింది అనేది తెలుసుకోవడం కోసం ఈ ఎస్ఎల్సి ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరిగింది. జనరల్గా ప్రతి పాఠశాలలో కూడా టీచర్స్ పిల్లల్ని క్వశ్చన్స్ అడగడం, పిల్లల ఆన్సర్స్ చెప్పడం, లేదా pen and paper test conduct చేసి ఆ మార్కుల్ని ఇంటికి పంపించడం అనేది జరుగుతుంది. కానీ నారాయణ గ్రూప్లో అలా కాకుండా పేరెంట్ స్వయంగా క్లాస్ రూమ్లోకి వచ్చి వాళ్ళ పిల్లల తెలివితేటల్ని, వాళ్ళు నేర్చుకున్న సబ్జెక్ట్ని వాళ్ళే స్వయంగా చెక్ చేసుకునే అవకాశం అనేది మా నారాయణ పాఠశాలలో ఇవ్వడం జరుగుతుంది. సో దానికి అనుగుణంగానే ఈ ఎస్ఎల్సి ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ప్రతి తల్లిదండ్రులు క్లాస్ రూమ్స్లోకి వచ్చి టీఎల్ఎమ్స్, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ సాధనాలతో పిల్లలు ఏం నేర్చుకున్నారు, ఎంత నేర్చుకున్నారు అనేది తెలుసుకోవడం జరిగింది. అంటే ట్రాన్స్పరెన్సీ, పిల్లలకి మనం ఎంత నాలెడ్జ్ ఇస్తున్నాం అనేది పబ్లిక్గా తెలియాలి. కేవలం పెన్ పేపర్ టెస్ట్ అనేది కాకుండా పిల్లల్లో ఉన్న సృజనాత్మకతని, వాళ్ళలో ఉన్న ఐక్యూ లెవెల్స్ అన్నింటినీ కూడా మనం ఎక్స్పోజ్ చేయాలి, తల్లిదండ్రులకు తెలియాలి అనే కారణంతో ఈ ఎస్ఎల్సి ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది.
కొండాపురంలో పోలీసు అమరవీరుల సంస్కరణ దినోత్సవ వారోత్సవాలు జరిగాయి. ఈ సందర్భంగా సెయింట్ జోసెఫ్ పాఠశాల విద్యార్థులకు పోలీసు వ్యవస్థ, వారి విధులు, పౌర రక్షణకు తీసుకుంటున్న చర్యలపై ఎస్ఐ మాల్యాద్రి అవగాహన కల్పించారు.
విద్యార్థి దశలోనే పోలీసు వ్యవస్థపై అవగాహన కలిగి ఉండాలని కొండాపురం మండల ఎస్ఐ జె మాల్యాద్రి తెలిపారు. నెల్లూరు జిల్లా కొండాపురం మండల కేంద్రంలో శనివారం పోలీసు సంస్మరణ దినోత్సవ వారోత్సవాల కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కొండాపురం సెయింట్ జోసెఫ్ పాఠశాల విద్యార్థులకు పోలీసు వ్యవస్థ, వారి విధులు, పౌర రక్షణకు తీసుకుంటున్న చర్యలపై ఎస్ఐ అవగాహన కల్పించారు. విద్యార్థులకు పోలీసుల వెపన్ పిస్టల్ ఎలా ఉంటుంది, దాని విడిభాగాలు, బుల్లెట్స్ లోడ్ చేసే విధానం ఎస్ఐ చూపించారు. స్టేషన్లో కేసుల నమోదు చార్టు చూపించి వివిధ కేసులు, వాటికి చేర్చే సెక్షన్లను, ఎఫ్ఐఆర్ అంటే ఏమిటి అనే విషయాలపై విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో పోలీసులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆ మార్గంలో అడుగడుగున గుంతే, ప్రయాణం చేస్తే ఒళ్ళు గుల్లే. ఈ రహదారిపై ప్రయాణం సాగించాలంటే ప్రజలు, వాహన చోదకులు నరకయాతన పడుతున్నారు. ఇంతకీ ఆ మార్గం ఏది, ప్రజలు పడుతున్న ఇబ్బందులేంటో చూడాలంటే వాచ్ the N3 news.
రోడ్డులో గతుకులు ఉండడానికి వీల్లేదు. రాష్ట్రంలో రోడ్ల మరమ్మతులకు వందల కోట్లు విడుదల. మేము అధికారంలోకి వస్తే గుంతలు లేని రోడ్లు చూస్తారు. ఇది ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాకముందు ప్రజలకు చెప్పిన గొప్పలు. కానీ క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతాలకు వెళ్లే రోడ్లు ఇప్పటికీ గోతులమయంగానే దర్శనమిస్తున్నాయి. సంక్రాంతి కల్లా రోడ్లు మరమ్మతులు చేయాలని సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారని టీవీల్లో, పత్రికల్లో చూసి నెల్లూరు జిల్లా కావలి కొండాపురం మార్గంలో ప్రజలు సంబరపడ్డారు. సంక్రాంతి పోయా, దసరా, దీపావళి పోయా, మళ్లీ సంక్రాంతి వస్తున్నా రోడ్డుపై గతుకులు కాస్త గోతులుగా, గోతులు గుంతలుగా మారిపోతున్నాయి. ఈ రోడ్డు ఆర్అండ్బి పరిధిలో ఉండగా ఆ శాఖాధికారులు రోడ్డు వైపు కన్నెత్తి చూడడం లేదన్న విమర్శలు ఉన్నాయి. ఈ మార్గంలో ప్రధానంగా రామవరప్పాడు నుంచి చోడవరం, రామానుజాపురం వరకు రోడ్డు మరీ అధ్వానంగా తయారైంది. అడుగడుగుకు గోతులు పడ్డాయి. ఇటుగా రాకపోకలు సాగించే వాహన చోదకులు నానా అవస్థలు పడుతున్నారు. ప్రయాణం చేసేవారు ఒళ్లు హూనమవుతున్నట్లు వాపోతున్నారు. వర్షాకాలం నీటితో ఉన్న గోతుల లోతు తెలియక బైకులు అదుపు తప్పి పడిపోతున్నాయి. ఇప్పటికైనా ఆర్అండ్బి అధికారులు నూతన రోడ్డు వేసేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అదేవిధంగా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ కావలి కొండాపురం రోడ్డు బాగుకు చొరవ చూపాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో భక్తి శ్రద్ధలతో నాగుల చవితి పండుగ. నాగేంద్రుడికి భక్తులు ప్రత్యేక పూజలు. మనుబోలు శ్రీ విశ్వనాథ స్వామి ఆలయంలో అద్భుత ఘటన. శివలింగంపై నాగుపాములు దర్శనం.
కర్నూలు అగ్ని ప్రమాద ఘటనతో అప్రమత్తమైన రవాణా శాఖ. నెల్లూరులో 10 ప్రైవేటు బస్సులు సీజ్. కోటి సంతకాల ప్రజా ఉద్యమం పోస్టర్ని ఆవిష్కరించిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి. మెడికల్ కాలేజీలను అమ్మకానికి పెట్టిన చరిత్ర చంద్రబాబుదని విమర్శ. గుంతలు ఉండకూడదని కూటమి ప్రభుత్వం గొప్పలు, నరకం చూస్తున్నామన్న ప్రజలు.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.